ఈ ఒక నారదామునేంద్రుడమ్మ శారదానంద వద్దకొచ్చి తన చిన్నాన్నగిరి శ్రీనివాసానమ్మతోటి ఏమంటున్నారయ్యా?
ఏమన్నారండి? నమో నారాయణాయ
నారాయణ నారాయణ నమో నారాయణ
నమో నారాయణాయ
నమో నారాయణాయ
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన
నారాయణ మాతా దేవ నారాయణ భజన
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మాతా దేవ నారాయణ భజన.
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడు,
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణుడు.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మాతా దేవ నారాయణ భజన.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మాతా దేవ నారాయణ భజన.
గురువు దైవము నారాయణుడే,
దైవమ నారాయణుడు,
గురువు దైవం నారాయణుడే,
దైవమ నారాయణుడు.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మాతా దేవ నారాయణ భజన.
నాద హరే శివనాథ హరే,
నాదారే జగన్నాథ హరే,
హరే శివనాథ హరే,
నాదారే జగన్నాథ హరే,
హరే శివనాథ హరే.
నాదారే దేవనాథ హరే.
నారాయణ నాయన నాయన తండ్రి చిన్నాన్న శ్రీనివాస, ముందుగా ఈ కలియుగంలో నీ కళ్యాణం జరుగుతుంది తండ్రి.
నారాయణ నారాయణ.
మా కమ్మడి కళాభోగం కల్పించవా తండ్రి.
అవును కుమార నారద, శారద ఒడ్డున ముక్కోటి మునీశ్వర తపస్సు పట్టున్నారు. ఆ యొక్క తపస్సు ఫలితం నీ వల్ల అవుతుంది. కొండలేదా నాయన గురమలదాడేరా నాయన నారదుల వారు మునీంద్రుడి దగ్గరికి వెళ్ళి ఏమంటున్నారయ్యా?
నమో నారాయణాయ
ఓం నమః శివాయ,
నమో నారాయణాయ
ఓం నమః శివాయ.
నమో నారాయణాయ
వద్దు వద్దంటే గుత్తొంకే కోరేసి తినేస్తూ. ఓం నమః శివాయ.
నమో నారాయణాయ
నారాయణ నారాయణ నమో నారాయణ నమో నారాయణ నమో
వందనమయ్యా నారదా, వందనము.
వందనమయ్యా మునీంద్ర, వందనమయ్యా.
ఓయి నారదా, నీవు నా యొక్క నగర పట్ట పరిపాలన వచ్చి నా యొక్క తపస్సు భంగము చేయగల కారణమేమయ్యా నారదా?
స్వామి మునీంద్ర, ఈ మూడు లోకాలు తిరుగుతూ తిరుగుతూ నీ యొక్క పట్టణానికి వచ్చాను స్వామి.
అవునవును నారదా, నా యొక్క నగర పట్న పరిపాలన ఎటులున్నది నారదా?
స్వామి, నీ నగరపట్న పరిపాలన చాలా బాగుంది, కానీ
నారాయణ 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 నారాయణ
ఏమి నారదా, ఏమి కాని అనే సందేహము ఏమి?
స్వామి, కానీ అనే సందేశం ఉంటావా?
చెప్పుము.
త్రిమూడు లోకాలలో భూలోకములో మీకన్నా గొప్పవారు ముగ్గురు తిరుమూర్తులున్నారయ్యా.
నాకంటే గొప్పవారు నారదా.
నారాయణ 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 నమో నారాయణ నమో నారాయణ. శాంతి శాంతి మునీంద్ర, శాంతి మునీంద్ర, శాంతి మునీంద్ర, శాంతి శాంతి.
చూసైతి మరి మైదా పిండి బిస్కెట్ బిస్కెట్ పెట్టరా నారదా? ఏమయ్యా ఈ భూలోకములు, ఈ నరలోకములు, ఈ త్రిలోకములు మమ్మల్ని అందించిన వారు త్రిమూర్తులు ముగ్గురున్నారా
అవును మునీంద్ర.
మీకన్నా గొప్పవారు స్వామి.
నారదా? వారి ముగ్గురు నామదేవులు వివరింపు మోమినదను.
వివరింపమంటారా? బ్రహ్మలోకమున బ్రహ్మదేవుడు మీకన్నా గొప్పవారు.
నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ నమో నారాయణ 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 నారాయణ.
నారదా, ఏమయ్యా ఈ భూలోకములు మూడు సరసల గలవాడు, ఈ మానవుల తలర తలరాశిగుని వాడు బ్రహ్మదేవుడు. నన్ను మించిన వాడా, నాకంటే గొప్పవాడా?
మీకన్నా గొప్పవారు స్వామి.
తర్వాత నామదేవి వివరింపము.
వైకుంఠపురమున
వైకుంఠపురమున
ఆది విష్ణువుడు మీకన్నా గొప్పవాడే.
నమో నారాయణ నమో. శాంతి శాంతి మునీంద్ర, మునీంద్ర శాంతించాలి.
బాబుడు శైతీర బాబుడు. నారద, ఏమయ్యా ఈ భూలోకములు, ఈ నరలోకములో మహావిష్ణువు నన్ను మించిన వాడా?
మీకన్నా గొప్పవారు స్వామి.
తర్వాత నామదేవి వివరింపము.
కైలాసపురమున స్వామి బోల శంకరుడు మీకన్నా గొప్పవారే.
నారాయణ నమో నారాయణ నారాయణ నమో నారాయణ. మునీంద్ర శాంతి మునీంద్ర, శాంతి శాంతి శాంతి.
ఏమయ్యా?
శాంతి శాంతి.
ఏ శాంతి?
ఏ శాంతి?
ఆ లోపల డిస్కో శాంతి. పత్రులు బట్టేసుకుని వచ్చేవారు. నారదా, ఈ కైలాస పట్టణమున గౌరీ శంకరుడు నన్ను మెచ్చిన వాడా, నాకంటే గొప్పవాడా?
నీకన్నా గొప్పవారు స్వామి.
నారదా, ఏ గూటి శనక గూటి పలుకులు పలికినట్టుగా నీ తండ్రి బ్రహ్మదేవుని సహా నీ పిన తండ్రి నామములు నీవు పలికితివి. ఈ భూలోకములు, ఈ నరలోకములు ఎవరు నన్ను మెచ్చిన వారో, ఎవరు రజగుణవంతులు, ఎవరు శాంతిమంతులు వెళ్ళి నేనే నిశ్చయించుకుని వచ్చేదను. నేను వచ్చేంత వరకు కూడా నీవు నా యొక్క నగర పట్ట పరిపాలన పరిపాలిస్తూ ఉండవయ్యా.
అలాగే వస్తాను స్వామి.
వెళ్ళి వచ్చేదను.
వెళ్ళండి.
హరి ఓం.
అలాగనే ఈ ఒక మహానుభావుడు నారదామునేంద్రుడు తట్టుపెట్టి వెళ్ళిపోయాడు. ఈ భృగు మహామునేంద్రుడు ఖండమైన కోపము కలిగి నన్ను మించిన వారున్నారా?